ఆధ్వర్యంలో ఈ రోజు ఆయనకు ఘనంగా జయంతి సందర్భంగా పూలమాల సమర్పించడం జరిగింది. నేడు ప్రపంచవ్యాప్తంగా ఆనాడు ఏ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా చేగువేరా పోరాటం చేశాడు, ఏ పెట్టుబడిదారీ కార్పొరేట్ విధానానికి వ్యతిరేకంగా చేగువేరా పోరాటం చేశాడు. మరి ఆ స్ఫూర్తిని నేటి యువత ఎంతైనా ఆయన యొక్క ఆశయాలను, ఆయన ఏం చెప్పాడో, ఆయన చెప్పిన మాటలను మనం గుర్తించుకొని చేగువేరా యొక్క అడుగుజాడలో ముందుకు నడవాల్సినటువంటి అవసరం ఉంది. ఒక అస్తమా వ్యాధితో బాధపడుతున్నటువంటి ఒక బాలుడు చివరికి చనిపోతాడు అని హాస్పిటల్లో వదిలేసిపోయినటువంటి ఆ బాలుడే మరి ఈ రోజు ప్రపంచానికి ఒక దిక్సూచిగా నెలకొని ప్రపంచంలో ఉన్నటువంటి పెట్టుబడిదారి సామ్రాజ్యానికి వ్యతిరేకంగా విప్లవం ద్వారా మాత్రమే ఈ సమాజాన్ని మనం మార్చగలుగుతామని నమ్మి విప్లవ బాటలో నడిచినటువంటి ప్రపంచ విప్లవకారుడు చేగువేరా అని చెప్పుకోవచ్చును. ఆయన ఒక మాట చెప్తాడు, ప్రపంచంలో ప్రతి పేదవాడి కన్నీటిని తూడ్చడం కోసము, ప్రపంచంలో ఏ మూలకు ఎక్కడ పేదవాడికి అన్యాయం జరిగినా అక్కడ చేగువేరా ఉంటాడు అని ఒక ప్రపంచం మొత్తం బాగుండాలని కోరుకున్నటువంటి గొప్ప మానీయుడు చేగువేరా. అలాంటి చేగువేరా యొక్క ఆశయాలు ఈ రోజు చాలా చాలా అవసరం అవుతుంది. యువత, యువకులు ఈ యొక్క చేగువేరా ఆశయాలను చదవ.
ఈరోజు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ప్రపంచ విప్లవకారుడు చేగువేరా జయంతి నిర్వహించడం జరుగుతుంది. ఆనాడు సామ్రాజ్యవాదులకు, పెట్టుబడిదారులకు చెమటలు పుట్టించినటువంటి పరిస్థితి, ఈ దేశంలో దోపిడిని, అణిచివేతని ఎదిరించి పోరాడినటువంటి వీరుడు. ఎవరి పేరు చెప్తే ఈ దేశంలో ఉన్నటువంటి యువత తమ యొక్క వెంట్రుకలు లేచి నిలబడేటట్లు ఈ దేశానికి ఒక స్ఫూర్తినిచ్చినటువంటి మహనీయుడు చేగువేరా గారు. ఈ దేశంలో అన్యాయాన్ని ఎదిరించినటువంటి వారు, అన్యాయమే చట్టమైనప్పుడు దాన్ని ఎదిరించడమే మన బాధ్యత అని చెప్పి సందేశాన్ని ఈ దేశానికి, యువకులకు, మేధావులకు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఆ క్యూబాలో అక్కడున్నటువంటి పెట్టుబడిదారి వ్యవస్థను కూల్చి విప్లవం తీసుకొచ్చినటువంటి వీరుడు. కాబట్టి ఇప్పుడున్నటువంటి యువత అంతా మద్యానికి, తాగుడికి బానిసయి ఈ ప్రపంచం పెడదారిన పడుతుంటే గిట పట్టించుకోలేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దానికి పాలకులు, ఈ దేశంలో ఉన్నటువంటి పరిపాలిస్తున్నటువంటి పాలక వర్గాలు